ఈ ప్రపంచంలో ఏ స్వార్థం లేకుండా మనల్ని ప్రేమించే ఏకైక వ్యక్తి ఒక అమ్మ మాత్రమే. నవమాసాలు మోసి పురిటి నొప్పులు తట్టుకొని తన ప్రాణం పోయినా సరే లెక్క చేయకుండా మన ప్రాణానికి ఊపిరి పోసే అమ్మకు మన అందరి తరపున అయితే ఒక్కసారి పాదభి వందనాలు చెప్పుకుందాం. నమస్తే దోస్తులు, ఇయ్యల ముచ్చట ఏంటంటే మా ఊరు పక్కకే నెలమాసకము దినాలు ఉంటే వంట చేస్తానికైతే పోయినా సప్పులా ఓదవ్వ అనే ఈ అమ్మ అయితే గత రెండు సంవత్సరాల నుంచి క్యాన్సర్ అనే మహమ్మారితోటి పోరాడి ఎన్ని దవాఖాన పొంట దింపినా ఎన్ని పైసలు ఖర్చు చేసినా గానీ క్యాన్సర్ అనే మహమ్మారి ముందు ఓడిపోయి చనిపోయినా ఓదవ్వ అమ్మ ఆత్మ ఎక్కడున్నా గానీ శాంతి కోరాలని వాళ్ళ కొడుకులు, కోడళ్ళు, అట్లనే అల్లుళ్ళు, తమ్ముళ్ళు, అక్కలు, చిన్నమ్మలు, చిన్నబాబులు, తన భర్త అయితే ఈ కార్యక్రమం చేస్తుర్రు. అమ్మ నీ ఆత్మ అయితే ఏ లోకంలో ఉన్నా గానీ శాంతిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే అందరం కోరుకుంటున్నాం.
పెట్టి బాలి నలుగురు ఎత్తుకొని బాలి పది మంది మొత్తుకుంటే బాలి నువ్వు గన్న పిల్లలిడిసి మమ్మిడిసి నువ్వోతివా బాలి ఎడవాసి నువ్వోతివా.